నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
హ్యాండ్ మేనిఫెస్టేషన్, వావ్, ఈ హ్యాండ్ బాగుంది కానీ ఆ హ్యాండ్ ఏంటి?
<laughs> కొంచెం మీకు పెద్దగా కనపడాలని నాలో ఉన్న ఆర్టిస్ట్ని నిద్ర లేపాను.
అమ్మో,
<laughs>
ఆ ఆర్టిస్ట్ పడుకుంటే better. Just for fun, just for fun.
పడుకొని పెడతాను.
Me hand writing చాలా బాగుంటుంది.
<laughs>
రైట్ అక్క, హ్యాండ్ మేనిఫెస్టేషన్ అని రాశారు, ఏంటి, దేని గురించి చెప్పబోతున్నారు?
మనకి చాలా రోజుల నుంచి మనం అనుకున్న పనులు అవ్వట్లేదు, ఆర్థికంగా ఏది కూడా ముందుకు జరగట్లేదు, లేదు అంటే గనక దగ్గరికి వచ్చినట్టే ఉందండి, పని ఆగిపోతున్నాయి. ఇలాంటివి చాలా మంది చెప్తూ ఉన్నారు పద్మిని నాకు. అలాంటప్పుడు నేను మొన్న అంటే మేనిఫెస్టేషన్ బుక్స్ చదువుతూనే ఉంటాను ఎక్కడికక్కడ.
అక్క
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ తీసి చదువుతుంటే ఈ హ్యాండ్ మేనిఫెస్టేషన్ అనేది కనపడింది అనమాట. మీరు నేను చెప్పే ఏ మేనిఫెస్టేషన్ మెథడ్ అయినా మీరు ఒక్కసారి క్లియర్గా చూస్తే అర్థమయ్యేటట్టే చెప్తాను. మ్యాక్సిమము ఖచ్చితంగా అర్థం చేసుకొని చేయండి, దీంట్లో ఏముందిలే అని మాత్రం అనుకోవద్దు. అలాగే లాడర్ టెక్నిక్ ఒకటి, డోర్వే టెక్నిక్ ఒకటి. డోర్వే టెక్నిక్ నాకు పనిచేస్తే మీకు చెప్తానని చెప్పాను, అది ఎలా పనిచేస్తుందో చెప్తాను మీకు.
షూర్.
ఇది ఇప్పుడు హ్యాండ్ టెక్నిక్ ఒకటి. అయితే ఇక్కడ ఏంటంటే మీరు ఒక పేపర్ మీద మీ చేయి పెట్టేసి చక్కగా డ్రా చేసుకోండి. మగవాళ్ళైతే కుడి చేయి పెట్టాలి, ఆడవాళ్ళైతే ఎడం చేయి పెట్టాలి. పెట్టిన తర్వాత ఫస్ట్ మధ్య వేలు 520 రాసుకోండి. ఓకే, ఇది 520, ఇది 808,
ఉంగరం వేలికి,
ఇది 741, మళ్ళీ ఇక్కడ చిట్కెన్ వేలు 520, థంబ్ 741 ఇట్లా రాసుకొని I'm a money magnet అని రాయండి.
చూపుడు వేలికి. రైట్.
రాసి చక్కగా ఒక పెట్టేసేయండి, ఏదైనా ఒక బుక్లో పెట్టండి. యాక్చువల్గా అయితే ఇది కనిపిస్తూ ఉంటే వైబ్రేషన్ తీసుకుంటుంది అనమాట. ఇట్లా బుక్లో పెట్టేయకుండా మీరు పడుకునే రూమ్లో తలుపు వెనకాల కూడా అతికించుకోవచ్చు, మీ లివింగ్ రూమ్లో తలుపు వెనకాల కూడా అతికించుకోవచ్చు.
ఓకే,
ఏముంది అంటే మేనిఫెస్టేషన్ అండి అని చెప్పొచ్చు, తప్పేమీ లేదు. కనపడితే ఏదన్నా చెడు జరుగుతుందని మాత్రం అనుకోవద్దు. I'm money magnet అని చెప్పి చదివినప్పుడు ఓహో నువ్వు మనీ మ్యాగ్నెట్ వా అని వాళ్ళు అనుకుంటారు కదా, ఆ ఇంటెన్షన్ కూడా యూజ్ అవుతుంది మీకు.
వర్క్ అవుతుంది. వాడు బ్యాడ్గా అనుకున్నా అనుకోకపోయినా.
అనుకున్నా అనుకోకపోయినా ఏం లేదు, వాళ్ళు అదే చదువుతారు కదా, I'm money magnet ఏంటిది అంటే మేనిఫెస్టేషన్ చేసుకున్నాం అని చెప్పండి. మీకు పని అయితే కూడా చెప్పండి, మాకు ఇట్లా పని అయింది, వర్క్ అయింది, మేము యూనివర్స్కి thanks చెప్పాము, మీరు కూడా కావాలంటే చేసుకోండి అని కూడా చెప్పచ్చు. ఇలా పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే కనుక తప్పకుండా మీకు అందుతుంది అనమాట.
రైట్. అయితే ఇది వైట్ కలర్ పేపర్ మీద రాసుకొని చేసుకోవాలక్క?
వైట్ పేపర్ మీద బ్లూ పెన్తో చేసుకోండి. మీకు ఇక్కడ క్లియర్గా కనిపించాలని నేను బ్లాక్ పెన్తో రాశాను, కానీ బ్లూ పెన్తో చేసుకోవాలన్నమాట. మీకు ఇంకా ఈజీగా ఉండాలి అంటే కనుక బ్లూ స్కెచ్ తెచ్చుకోండి. మార్కర్ ఉన్నా పర్వాలేదు, ఏది కొత్తగా కొని తీసుకొని రావాలి అని అనుకోకండి. ఇంట్లో ఏదున్నా బ్లూ స్కెచ్, మార్కర్, బ్లూ పెన్తో కూడా మాకు ఈజీనే అంటే రాసేసుకోండి.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క. అయితే ఇది ఎప్పుడు వేయమంటారు అక్క?
ఫ్రైడే వేయచ్చు, థర్స్డే వేయచ్చు. థర్స్డే ఫ్రైడేస్ మీకు బాగా కలిసి వస్తుంది. వెడ్నెస్డే కూడా వేయచ్చు. వెడ్నెస్డే కూడా మనకి డబ్బుని అందించే రోజే కాబట్టి బుధుడు కూడా మీకు బిజినెస్ అది వృద్ధి పొందాలి అంటే బుధవారం చేసుకోండి. మీకు రావాల్సిన డబ్బు రావాలి ఖచ్చితంగా అంటే గురువు శుక్రవారాలు చేసుకోండి.
రైట్. ఏ సమయంలో వేయమంటారు అక్క?
మార్నింగ్ అవర్స్ పద్మిని, ఎప్పుడైనా 11 o'clock లోపల మీరు చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఒక వైట్ పేపర్ మీద A4 size papers ఉంటాయి చక్కగా, బుక్కుల నుంచి చింపేయడాలు అవి చేయకండి. పేపర్ కొనుక్కోండి, ఏ టైప్ పేపర్ కొనుక్కున్నా A4 size paper కొనుక్కున్నా చేయండి.
రైట్ రైట్. అయితే ఇప్పుడు ఒక డౌట్ వస్తుంది మరి, ఇంట్లో ఇద్దరు ఉంటాం, వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరివి వేసుకోవచ్చా లేకపోతే ఒక్కళ్ళది చాలా?
ఇద్దరివి వేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇద్దరు సంపాదిస్తున్నారు కాబట్టి.
అవును
ఇంకోటి మీకు వచ్చేది ఉందనుకోండి, వాళ్ళకి కూడా వస్తే అది మంచిదే కదా.
అవును,
వాళ్ళ లెక్కన మీకు కలిసి రావచ్చు, మీ లెక్కన వాళ్ళకి కలిసి రావచ్చు. తప్పకుండా వేసుకోవచ్చు,
ఇద్దరిది వేసుకుని ఆ డోర్ వెనకాల ఇద్దరిది కూడా పెట్టచ్చా?
పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు,
రైట్. అయితే అక్కడ పైన అలాగే హ్యాండ్ మేనిఫెస్టేషన్ అని వేసుకోవాలక్క, అక్కర్లేదా?
అక్కర్లేదు. నేను మీకు అర్థం అవ్వాలి ఇది ఏంటి అనేది చెప్పాను నేను. ఇంకోటి ఏం చేయొచ్చు అంటే మీరు ఇట్లా చిన్న పేపర్ మీద తీసుకుని కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ A4 size పేపర్ని ముందే కట్ చేసేసుకొని చిన్నగా వేసుకోవచ్చు మీ హ్యాండ్కి సరిపడా. మిగతా ఈ పేపర్ అంతా చుట్టూరా వేస్ట్ కాకుండా ఎంతవరకు మీకు కావాలో చూసుకొని అది ముందు కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అప్పుడు పేపర్ని అతికిచ్చే పరిణామం తగ్గి ఉంటుంది కాబట్టి ఆ పని హెల్ప్ఫుల్ అవుతుంది మీకు.
రైట్ రైట్. ఏదైనా ఇప్పుడు చిరిగింది అది, లేకపోతే చెదిరింది, లేకపోతే డస్ట్ పడిపోయింది, అలా ఉంచుకోవాలి కదా ఎండ్ ఆఫ్ the day దాన్ని.
అవును,
ఒకవేళ ఏదైనా చిరిగితే ఏం చేయమంటారు అక్క?
చిరిగితే ఏముంది, మీరు చక్కగా అది వాటర్లో వేసేసి చక్కగా చిన్నగా అయిన తర్వాత ఎక్కడైనా తొక్కని జాగలో వేసేసేయండి. ఆ వాటర్ని కూడా చెట్లకి పోసేసేయండి, సరిపోతుంది.
రైట్.
మీ పని అయిన తర్వాత, ఒక్క పని కోసం చేసుకున్నారు కదా, ఆ పని అయిన తర్వాత కూడా మీరు అలానే గ్రాటిట్యూడ్ కూడా చూపించవచ్చు.
<laughs>
ఎవరికైనా భోజనానికి ఇవ్వడం కానివ్వు, లేకపోతే ఎవరికైనా జ్యూస్ ఇప్పించడం కానివ్వు, ఏదైనా మీ ఇష్టం, ఒక మంచి పనికి ఉపయోగించండి.
ఎలా సర్వీస్, ఏదో చిన్న సర్వీస్ అయినా చేయాలి.
చిన్న సర్వీస్ అయినా పర్వాలేదు.
<laughs> అయితే 520741 ఇదైతే మనం ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లేదు ఈ నంబర్ గురించి.
అవును,
అయితే 808 రాశారు కదా అక్క, ఓకే, దేనికోసం?
808 చాలా, అది యూనివర్స్ నెంబర్ 808 కూడా.
మనీ అబండెన్స్ నెంబర్ అనమాట. మన దగ్గర సమృద్ధిగా ఉండాలి, చేతిలో సమృద్ధిగా ఉండాలి, మనం సంపాదించుకోవాలి అనేది అన్నమాట. అందుకని 808 మెయిన్ ఇంపార్టెంట్ మనకి మేనిఫెస్టేషన్లో ఇది చాలా ఇంపార్టెంట్. 741 చూపుడు వేలుకి ఏంటంటే అదిగో వాళ్ళ దగ్గర నుంచేనండి నాకు డబ్బు రావాలి అని అంటాం. సో చీపుడు వేలుకి 741. 808 ఏంటంటే ఎప్పుడు సమృద్ధిగా ఇంట్లో ఉండాలి అని చెప్పి 808 మనం ఈ ఫింగర్కి రాస్తాం. అలాగే 520 చిట్కెన్ వేలు చాలా ఇంపార్టెంట్ మనకి. అన్ని వేళ్ళు చాలా ఇంపార్టెంట్, దేనికి తగ్గ ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది.
దానుకో
బుధుడికి సంబంధించింది చిట్కెన్ వేలు, అందుకని ఎమరాల్డ్ ఏమైనా పెట్టాలనుకుంటే చిట్కెన్ వేలుకి పెట్టుకుంటారు కాబట్టి 520 అక్కడ.
పెడతారు.
అలాగే 741 అన్నిటికంటే థమ్ కూడా చాలా ఇంపార్టెంట్, అది లేకుండా మనం ఏ పని చేయలేం.
తమ్మ సరే ఏమి ఆనందం తినలేము.
సో అవతల వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బు టైంకి ఇచ్చేసి, మా గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బు టైంకి వచ్చేసి, ఏదైనా కానీ రావాలంటే 741. అలాగే మీ మైండ్లో చాలా గట్టిగా నింపుకోవాల్సింది ఏంటి అంటే మీరు చాలా లక్కీ అని చెప్పి ఎప్పుడు మిమ్మల్ని మీరు తిట్టుకోకూడదు. I'm unlucky అండి, లేకపోతే నాకు ఏది కలిసి రాదండి, నా పేరు వెళ్తేనే అట్లా అయిపోతుందండి, ఇట్లా అనుకోవద్దు పొరపాటున కూడా. మీరు I'm money magnet అనే అనుకోవాలి. అది మీ హస్తం మధ్యలో ఉండాలి. మీరు ఎప్పుడైనా సరే ఇట్లా పెడితే చక్కగా గుంటపడి ఉండాలి మీ చెయ్యి, అంటే ఎప్పుడు కూడా డబ్బు నిలబడేటట్టుగా ఉండాలి. అలా మన హ్యాండ్ ఫామ్ అవ్వాలి అంటే కొంచెం టైం పడుతుంది. అలా నాకు కూడా టైం పట్టింది, మీకు కూడా అలానే టైం పడుతుంది. తప్పకుండా ఆ రోజు వస్తుంది అనే నమ్మకంతో రాసుకోవాలన్నమాట.
రైట్ అక్క, హ్యాండ్ మేనిఫెస్టేషన్ ఒక కొత్త టెక్నిక్ డెఫినెట్గా ఇది.
చాలా కొత్తది.
<laughs> డెఫినెట్గా ఈ టెక్నిక్ని యూటిలైజ్ చేసుకుని డెఫినెట్గా ఆర్థిక పరమైన ఇబ్బందులు ఫేస్ చేస్తున్న వాళ్ళు దాని నుంచి బయటపడాలి డెఫినెట్గా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇంకొక జాగ్రత్త చెప్తాను నేను.
చెప్పండి.
ఈ నెంబర్స్ ఏవి కూడా లైన్కి టచ్ అవ్వకూడదు, అర్థమైందా? నేను ఎలా టచ్ అవ్వకుండా రాశానో అలానే మీరు కూడా టచ్ అవ్వకుండా రాయండి. ఒకవేళ అట్లా కాకపోతే కనుక ఆ పేపర్ని మళ్ళీ రీరైట్ చేయొద్దు, కొట్టేయడాలు అవి ఇవి ఏమి ఉండకూడదు.
రీరైట్ చేయొద్దు.
ఓకేనా?
రైట్, తప్పకుండా. <laughs> రైట్ అక్క, thank you so very much. నమస్తే అక్క.
నమస్తే.